నమస్కారం. బుధవారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతిని ప్రత్యేకంగా అర్చన చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. గణపతికి ఇష్టమైన వారం బుధవారం, గణపతికి ఇష్టమైన తిథి సంకష్టహర చతుర్థి. గణపతికి ఇష్టమైన వారము తిథి రెండూ కలిసి వచ్చినాయి కాబట్టి గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ప్రత్యేకంగా గణపతిని పూజించాలి. బుధవారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతిని ఎలా పూజించాలంటే, మీ పూజ గదిలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పీట మీద అష్టదళ పద్మం ముగ్గు వేయండి. అంటే 8 దళాలు ఉన్న పద్మం ముగ్గు వేయండి. అలాగే స్వస్తిక్ గుర్తు ముగ్గు కూడా వేయండి. పూజ పీట మీద అష్టదళ పద్మం ముగ్గు, స్వస్తిక్ ముగ్గు, ఈ రెండు ముగ్గులు వేసిన తర్వాత 21 జిల్లేడాకులు తీసుకుని ఆ 21 జిల్లేడాకులు గుండ్రంగా ఒక ఆకులాగా ఏర్పాటు చేసుకోండి. ఒక పెద్ద పళ్ళెంలాగా, ఒక పెద్ద ఆకులాగా 21 జిల్లేడాకులు ఆ పీట మీద గుండ్రంగా ఏర్పాటు చేసుకోండి. ఆ జిల్లేడాకులకు గంధం బొట్లు పెట్టండి. ఆ 21 జిల్లేడాకులకి మధ్యలో శ్వేతార్క గణపతి, అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని ఉంచండి. ఆ శ్వేతార్క గణపతికి కూడా మొత్తం గంధం రాయండి. ఆ తర్వాత గంధం బొట్లు పెట్టండి. ఆ శ్వేతార్క గణపతి విగ్రహంలో గణపతి తొండానికి, గణపతి ఇతర భాగాలకి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత 21 జిల్లేడు పూలు తీసుకొని ఆ 21 జిల్లేడు పూలు కలిపి ఒక మాలికలాగా చేసి ఆ 21 జిల్లేడు పూల మాలిక శ్వేతార్క గణపతి విగ్రహానికి అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత ఆ శ్వేతార్క గణపతికి జిల్లేడు పూలతో పూజ చేస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రం చదువుకోండి. ఆ మంత్రం ఏంటంటే, ఓం గం గణపతయే సర్వవిఘ్నహరాయ సర్వాయ సర్వగురవే లంబోదరాయ హ్రీం గం నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. చదివిన తర్వాత గణపతి అనుగ్రహం కోసం ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించండి. బుధవారంతో కూడిన సంకష్టహార చతుర్థి సందర్భంగా ఈ ప్రత్యేకమైన పూజ చేస్తూ ఈ మంత్రం చదువుకుంటే గణపతి అనుగ్రహం కలిగి విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే తెల్ల జిల్లేడు చెట్టు వేరనేది సాక్షాత్తు గణపతి స్వరూపం. ఎందుకంటే గణేష పురాణం ఏం చెప్తుందంటే, తెల్ల జిల్లేడు చెట్టు వేరు నుంచి గణపతి స్వయంభూగా ఆవిర్భవించాడని గణేష పురాణంలో చెప్పారు. అందుకే ఎప్పుడైనా సరే తెల్ల జిల్లేడు చెట్టు వేరు 100 సంవత్సరాలు భూమిలో ఉన్నప్పుడు అది దానంతట అదే గణపతి రూపాన్ని సంతరించుకుంటుంది. కాబట్టి తెల్ల జిల్లేడు వేరు చాలా శక్తివంతమైంది. తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటే గణపతి ఇంట్లో ఆనంద తాండవం చేస్తాడు. ఇంట్లో వాళ్ళందరికీ గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే తెల్ల జిల్లేడు వేరు ఎప్పుడు తెచ్చుకోవాలో మనకి అగ్నిపురాణంలో చెప్పారు. పుష్యార్క యోగం అని ఉంటుంది. దీన్నే రవి పుష్య యోగం అంటారు. అంటే ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చినప్పుడు తెల్ల జిల్లేడు వేరు ఇంటికి తెచ్చుకోవాలి. లేదా పుష్యమి నక్షత్రం ఉన్న రోజు తెల్ల జిల్లేడు వేరు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అలా కూడా వీలు కాకపోతే సంకష్టహర చతుర్థి రోజైనా తెల్ల జిల్లేడు చెట్టు వేరు ఇంటికి తెచ్చుకోండి.
తెల్ల జిల్లేడు చెట్టు వేరు ఇంటికి తెచ్చుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజ గదిలో పీట మీద ఒక ఎర్రటి వస్త్రం ఉంచి ఆ వస్త్రం మీద ఈ తెల్ల జిల్లేడు వేరుంచి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు ఎర్ర పుష్పాలు వేస్తూ ఓం అంతరిక్షాయ స్వాహ అని 21 సార్లు చదవండి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి ఆ ఎర్రటి వస్త్రంలోనే తెల్ల జిల్లేడు వేరుని మూట కట్టండి. ఆ మూటని మీ పూజ గదిలో చిత్రపటాల పక్కన ఉంచండి. రోజు ఆ మూటకి ధూపం వేస్తూ ఉండండి. ఇలా పుష్యార్క యోగం ఉన్న రోజు కానీ, లేదా పుష్యమి నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా సంకష్టహార చతుర్థి ఉన్న రోజు కానీ తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకుని ఇలా పూజ చేసి ఎర్ర వస్త్రంలో మూటగట్టి పూజ గదిలో చిత్రపటాల పక్క నుంచి రోజు ధూపం వేస్తూ ఉంటే మీకు జీవితంలో ఉన్న చింతలు, బాధలు, సమస్యలన్నీ తొలగిపోతాయి. అది సాక్షాత్తు గణపతి స్వయంభూ స్వరూపంగా భావించుకొని గణపతి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి బుధవారంతో కూడిన సంకష్టహార చతుర్థి సందర్భంగా శ్వేతార్క గణపతికి పూజ చేస్తున్నప్పుడు ఏ మంత్రం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం గం గణపతయే సర్వవిఘ్నహరాయ లంబోదరాయ సర్వాయ సర్వగురవే లంబోదరాయ హ్రీం గం నమః. మంత్రం చదువుతూ గణపతిని పూజించండి. బుధవారంతో కూడిన సంకష్టహార చతుర్థి సందర్భంగా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.